ఇంత దద్దమ్మ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓట్లు ఎలా వేశామా అని తెలంగాణ ప్రజలు బాధపడుతున్నారు. ఇప్పుడు తెలంగాణలో ఎవర్ని కదిలించినా brs రజతోత్సవ సభ చర్చకు వస్తుందని మాజీ మంత్రి mla jagadish reddy అన్నారు.
భారత రాష్ట్ర సమితి రజతోత్సవ ఉత్సవాల్ని ఇక్కడ జరుపుకోవాలని చెప్పి ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఇరవై ఐదో వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా ఒక పెద్ద ఎత్తున సభ జరిపి brs పార్టీ యొక్క ఆవశ్యకతను తెలియజెప్పే విధంగా బహిరంగ సభను ఏర్పాటు చేసుకోవాలని చెప్పి పెద్దలు కేసీఆర్ గారి నిర్ణయం మేరకు ఇక్కడ ఈ బహిరంగ సభ వేదిక గ్రౌండ్ ఏర్పాట్లను కూడా చేయడం జరుగుతూ ఉంది వరంగల్ హన్మకొండ జిల్లాలో. సో ఇక్కడ మేము మాకు సంబంధించి సూర్యాపేట, నల్గొండ, యాదాద్రి, భువనగిరి జిల్లాలకు సంబంధించి మేము ఏమే రూట్లలో వస్తాము, మాకు పార్కింగ్లు ఎక్కడెక్కడ ఎట్లా ఏర్పాటు చేయబడి ఉన్నాయి, మేము ఎక్కడి నుంచి ఎక్కడికి ఎట్లా చేరుకోవాలనే విషయంలో ఈరోజు మేము రూట్స్ చూసుకుంటూ వచ్చి సభ ప్రాంగణాన్ని కూడా వచ్చి ఇవన్నీ చూసి వెళ్ళి మా దగ్గర నుంచి వచ్చే శ్రేణులకు ఒక డైరెక్షన్ ఇవ్వాలి కాబట్టి ఇవాళ మేము ఆ కార్యక్రమం మీద ఇక్కడ రావడం జరిగింది. సో ఇవాళ సభకు సంబంధించి చూసినప్పుడు పార్టీగా మేము మా రజతోత్సవ సభ నిర్వహించుకుంటున్నాం, కానీ ప్రజలు మాత్రం పెద్ద ఎత్తున ఈ సంవత్సరంన్నర కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసిన నిర్వాహకం వల్ల నష్టపోతున్న ప్రజలు, దెబ్బతిన్న వాళ్ళు, వాళ్ళకు వాళ్ళకు కేసీఆర్ హయాంలో వచ్చిన వాటిని కోల్పోయిన వాళ్ళు, అన్ని వర్గాల ప్రజలు కూడా ఈ సభకు రావాలని చెప్పి ఉత్సాహాన్ని కనబరుస్తా ఉన్నారు. ఒక ప్రజాగ్రహం గ్రామాలలో ఉన్నది ఏదైతే ఉందో అది స్పష్టంగా మనకు కనబడుతుంది. మేము కూడా సభకు వెళ్ళాలి, కేసీఆర్ సభకు వెళ్ళాలి, కేసీఆర్ని చూడాలి, కేసీఆర్ మాటలు వినాలి అని చెప్పి ఉత్సాహంతో కనబడుతున్నారు. ఏదైతే ఈ కాంగ్రెస్ పార్టీ అలవిగాని హామీలు ఇచ్చి రైతాంగాన్ని, ప్రజల్ని మోసం చేసి తమ వైపు తిప్పుకొని ఓట్లు వేయించుకొని ఎట్లా మోసం చేసిందో, వాళ్ళు ఇచ్చిన హామీలు పక్కన పెడితే కనీసం కేసీఆర్ గారు ఇచ్చినవి కూడా కొనసాగించలేకపోతున్నారు. కేసీఆర్ గారు ప్రవేశపెట్టిన పథకాలను కొనసాగించలేకపోతున్నారు. కేసీఆర్ ఏర్పాటు చేసిపోయిన సౌకర్యాలను కూడా ప్రజలకు అందించలేకపోతున్నారు. దీని విషయంలో ప్రభుత్వం యొక్క వైఫల్యం స్పష్టంగా కనబడుతుంది. ఇంత చేతగాని ప్రభుత్వం, ఇంత దద్దమ్మ ప్రభుత్వం, మేము దీన్ని ఎట్లా ఎన్నుకున్నాము అని చెప్పి ఓట్లేసిన ప్రజలు కూడా బాధపడుతున్నారు. వారందరూ కూడా మేము ఓట్లేసి చేసిన పొరపాటును సరి చేసుకోవాలి, చేసిన తప్పుకు ప్రక్షాళన చేసుకోవాలంటే తప్పకుండా ఎల్కతుర్తి సభకు పోవాలి, అక్కడ మట్టిని తాకాలి, అక్కడ కేసీఆర్ గారిని చూడాలి, కేసీఆర్ మాటలు వినాలి అని చెప్పి వారందరూ కూడా సిద్ధపడుతున్నారు. వాళ్ళు ఎక్కడ చూసినా రాష్ట్రంలో ఏ ఫంక్షన్లలో చూసినా, ఎక్కడ గ్యాదరింగ్లలో చూసినా, ఎక్కడ నలుగురు హోటళ్ల ముందర చూసినా, ఇంకో చోట చూసినా, బస్ స్టాండ్లలో చూసినా చర్చ ఒకటే జరుగుతుంది. brs పార్టీ రజతోత్సవ సభ ఎట్లా జరగబోతుంది వరంగల్లో రేపు, కేసీఆర్ గారు ఏం చెప్పబోతున్నారు అనే విషయంలోనే ప్రజల్లో బాగా చర్చ జరుగుతుంది. సభ బ్రహ్మాండంగా విజయవంతం అవుతుంది. మేము ఊహించిన దానికంటే ఎక్కువనే ప్రజలు కూడా వచ్చే అవకాశం కనబడతా ఉంది. సభకు సంబంధించి, సభ ప్రాంగణానికి సంబంధించి, పార్కింగ్ ఏర్పాట్లకు సంబంధించి గతంలో మేం చేసిన సభల కంటే కూడా ఇంకా పెద్ద ఎత్తున ఇక్కడ ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. వాస్తవానికి అన్ని రాజకీయ పార్టీలు సభలు పెట్టుకుంటాయి, అది ఎక్కడైనా మామూలు విషయమే. వాస్తవానికి సభలు పెట్టడంలో brs పార్టీ తన రికార్డులను తానే తిరిగి రాసుకుంటూ వచ్చింది. ప్రతి సందర్భంలో కూడా భారతదేశంలో అతి తక్కువ సమయంలో అతి ఎక్కువ సభలు పెట్టిన రాజకీయ పార్టీగా కూడా brs పార్టీకి, టీఆర్ఎస్ పార్టీకి రికార్డు ఉంది. గతంలో కూడా వరంగల్లో రెండు అద్భుతమైన సభలు నిర్వహించడం జరిగింది. ఒకటికి మించి ఒకటి అవే రికార్డులు సృష్టించినాయి. ఇవాళ అంతకు మించిన సభ మళ్ళీ ఇక్కడ జరగబోతుంది అనేది మనకు స్పష్టంగా కనబడుతుంది. సభ ప్రాంగణం కావచ్చు, పార్కింగ్లు ఏర్పాట్లు కావచ్చు, దీనికి అన్ని వైపుల నుంచి కూడా రహదారులు ఉండడం అనేది దీనికి ఒక అడ్వాంటేజ్. కేసీఆర్ గారు అన్ని చూసిన తర్వాతనే ఈ సభ ప్రాంగణాన్ని స్వయంగా వారు ఎంపిక చేయడం జరిగింది. మరి తప్పకుండా ఇక్కడైతే ట్రాఫిక్ కూడా ఇబ్బందులు ఉండవు. అన్ని వైపులా నాలుగు వైపుల నుంచి కూడా ప్రజలకు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఎన్ని వేలు లక్షల వాహనాలు వచ్చినా సరే ఇక్కడికి చేరుకోవడానికి అవకాశం ఉంది అని వారు చెప్పి దాదాపు ఒక పన్నెండు వందల ఎకరాలు చేయాలనుకుంటే ఇప్పుడు పదిహేను వందల ఎకరాలకు కూడా దాటింది. చుట్టూ పార్కింగ్ ఏరియా సౌకర్యాలకు కూడా మరి అన్ని విధాలుగా కూడా అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఈ సభను నడుపుకునే అవకాశం ఉంది.
హాయ్ ఎవ్రీవన్, నేను మీ Pavani. Please like, share and subscribe G R T V.
Hi, I'm Jyoti Singh. Please like and subscribe G R T V channel.
అందరికీ నమస్కారం. నా పేరు సంబిత్. Please like and subscribe G R T V. Thank you.